జయశ్రీ అన్నారాయణ చాలామందికి ఇంటి ముందు ఏదో అన్నపూర్ణ నిలయం లేకపోతే రామా నిలయం అలా పెట్టుకుంటారు కానీ ఇంటిని తిరుమాలిగా అని పిలుస్తారు అంటే మనం వైకుంఠం వెళ్ళాలి అది అసలు ఇల్లు కానీ అక్కడ వెళ్ళిన తర్వాత పరమాత్మతో మనం పెరుమాలతో ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవడానికి ఇక్కడ ఒక ప్రాక్టీసింగ్ ప్లేస్ కావాలి అది మన ఇల్లు ఆ ఇల్లు ఎలా ఉండాలో సిడ్నీలో మా భట్రవారి ఇల్లు చూసి నేర్చుకోండి ఆ తిరుమాలిగా చూసారా పైన శ్రీవైకుంఠం అది లక్ష్యాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది లక్ష్మీనారాయణ సేవను గుర్తు చేస్తుంది ఇది మా భాగ్యం భట్రవారి ఇంటికి కేంద్రమోక్ష అసలు సాతుడూరు వారి కంఠం నుంచి విని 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 కంటిన్యూ దాదాపు పదేళ్ల పాటు పదేళ్ల పాటు దానా మీరు మనంతా తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగులో కాలు పట్టుకోవడం సిరికిం చెప్పడు శంఖ చక్రయుగములు చేదోడు సంధింపడు పరివారం మీరడు ఆ భ్రగపతి ఆ ఆ శ్లోకం మనం విన్నాం కదా ఆ పద్యము ఈయన ఈ కాలు పట్టుకున్నప్పుడు లాభ్యంత లేదు ధైర్యం విలువ ఒక ముఖ్యమైన విషయం అంటే మనం జీ జీవుడు ఎలాంటి యాటిట్యూడ్ కలిగి ఉన్నాలో గజేంద్రుడు చెప్తారు మా సాధిగురు వారు ఎంత తీగా చెప్తారో గోపాలకృష్ణ వారు ఈ కాలు అది ఆ చక్రం అలా పైన చేయలేదంట నారాయణుడు వచ్చి దగ్గరకు వచ్చి వేసాడంట సరే దీని మేడ అయిపోయింది మరి కాలు తప్పు ఉంటు కదా వెయ్యేళ్ళు స్వామి వారి పైన ఈ వస్త్రం ఉంది కదా ఈ వస్త్రం తీసి కట్టారు ఇప్పుడు మీరే ఆలోచించండి ఎవరైనా నిలబడి ఉంటే వాళ్ళ కాలు కడితే ఆయన కింద ఉన్నారు కదా ఇలా నిలబడి ఉన్నాను నేనే అనుకుందా అయిపోయిందా అని అడిగాడు ఎవరు గజేంద్రుడు అని స్వామి అన్నారు అయిపోయిందా బ్యాండేజ్ చేసేసాను కట్టుకొచ్చేశాను అన్నదా ఈ సిచ్యువేషన్ నువ్వు ఉన్నావు అనుకో నేనే నీకు కట్టుకట్ నెక్స్ట్ నీ నోట్లో చేయవచ్చు అదే కట్టి కట్టేసాను నీకు ఒక పెద్ద ప్రాబ్లం నుంచి నిన్ను రక్షించి కట్టు కట్టాను కొంచెం రిలాక్స్ ఉంది అప్పుడు నీ నోట్లో చేయరావాలి థ్యాంక్స్ అంతే కదండి ఆయన థ్యాంక్స్ చెప్పలే నేను అది విన్నప్పుడు చాలా బాధపడిపోయాను అలా కట్టిన తర్వాత ఆయన థ్యాంక్స్ చెప్పకుండా ఎందుకు ఇదిలా చేసావు ఎందుకు ఇదంతా చేసావు అన్నారు అనగా స్వామివారికి వచ్చిన ఆ ఫీలింగ్ని సాతులూరు వారికి ఫీల్ అయ్యి చెప్తారు అదేంటయ్యా మా ఆవిడికి చెప్పకుండా ఆ జుట్టుముడి వీడిపోతుంటే ముడి వేసుకోకుండా నేను పరుగులు పరుగులు పెట్టి వస్తే ఇందుకోసం కాదా నువ్వు నన్ను పిలిచింది ఇప్పుడు ఆ ఆన్సర్ వినాలి మనం ఆ మూడ్లో జీవించాలి నాహం కలేబల శ్యాత్ ప్రాణార్థం మధుసూదన లేదా దీనికోసం ఇప్పుడు రక్షిస్తాం సరే తర్వాత ఇప్పుడు పోదు కదా దీనికోసం పిలవలేసాం మరి ఎందుకు పిలిచారు సాయంత్రం అలా వచ్చాను వారికి తెలియదని కాదు మీకు చెప్తున్నాను బట్టవారి గారి కోసం కాదు కానీ ఇలా పదే పదే మనం చర్చించుకోవడం అనేది అది గొప్ప భాగవతం లక్ష్యం అది సరే ఎందుకు పిలిచావు అంటే సాయంత్రం అలా వచ్చాను అలా వస్తే ఈ చెరువు కనబడింది చెరువులో బోళ్ళని కమలాలు కనబడినాయి మరి నువ్వెవరు నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజ నమస్తే పంకజాంగ్రే నువ్వు కమల నాభుడివి కమల ముఖార విందం కలిగిన వాడివి కమలాపతివి కమల చరణార విందాన్ని కలిగిన వాడివి అందుకని నీకొక్క కమలం అర్పిద్దామని దిగాను పట్టుకున్నాను ఈ లోపల అది నన్ను పట్టుకుంది ఆ ఒక నీటి పురుగు దానికి నేను నేను పిలవాల ట్రై చేశాను అదేమో స్ట్రా వేసుకుని తాగేస్తుంది నా రక్తాన్ని నా దగ్గర ఇంకా శక్తి లేదు లావక్యంతయి లేదు శక్తి లేదు ఇంకా ప్రాణం పోతుందేమో ఇది నీకు ఇవ్వాలి నేను నీకు అర్పించాలంటే నేను నీ దగ్గరికి రాలేదు కాబట్టి నువ్వే రావాలి అందరూ పిలిచాను స్వామి దీనికోసం కాదు యాటిట్యూడ్ ఏమన్నా ఉందా మనకి మనం బుద్ధిని పిలిస్తే తలిస్తే కొలిస్తే దీనికోసమే చేస్తాం ఈ యాటిట్యూడ్ చేంజ్ గజేంద్ర చెప్పారు అందుకనే స్వామివారు చెప్తారు నిన్ను నన్ను ఈ సరోవరాన్ని ఎవరైతే తలుచుకుంటారో వారందరూ పరమారు అది మనకు చూసి